హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను కోవేట్ స్టైల్లో సేమియాల అన్నము గోంగూర చికెన్ చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనము ఎర్రగడ్డలు తెల్లగడ్డలు సన్నగా తరుక్కోవాలండి. తరుక్కొని కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఎర్రగడ్డ తెల్లగడ్డ మాత్రమే వేయాలి. వేసేసి కొంచెం బాగా వేపుకోవాలి. వీడియో లాస్ట్ వరకు చూస్తుంటే మీకు అర్థమవుతుందండి. దోరగా వేగాలండి. దోరగా వేగిన తర్వాత ఇదిగోండి తెల్లగడ్డలు సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఎర్రగడ్డ ముందు వేసేసినాం కదా, మళ్ళీ తెల్లగడ్డ వేసేసేయాలి సన్నగా తరిగి పెట్టుకొని. అవి కూడా బాగా దోరగా వేగనీయాలి. ఇప్పుడు దోరగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి యాడ్ చేసుకున్నాము కావాల్సిన దినుసులన్నీ. చికెన్ వేసేసి బాగా వేపేసేయాలండి. నీళ్ళు చికెన్లో నీళ్ళన్నీ కరిగి ఇమిరిపోయే వరకు వేయించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి. ఇప్పుడు మసాలాలండి. ఒక ఎండు నిమ్మకాయ ఉంటే వేసుకోండి. ధనియాల పొడి, పసుపు పొడి, మిరియాల పొడి, గరం మసాలా, మాజీ ప్యాకెట్ ఒకటి, అదే టేస్టింగ్ సాల్ట్ అంటారు. కొన్ని మసాలాలు ఈ విధంగా మీకు వెళ్తే మోర్లో దొరుకుతాయండి, మోర్లో నుండి తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా కోడిలో వేసేద్దాము. వేసిన తర్వాత బాగా ఒకసారి కలపెట్టుకున్నామండి. ఇప్పుడు గోంగూర అండి. ఇది మోర్లో దొరుకుతుంది మనకి. మనం గోంగూర అంటాము కానీ ఇది ములకయ్య, దీని పేరు వచ్చేసి. పెద్ద మోరుకి వెళ్తే ఇది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. ఇది వచ్చేసి ములకయ్య అంటే నువ్వులాకంట. నువ్వులాకు కూడా వంట చేయొచ్చంట. ఆ ఆకు తీసుకొని వచ్చి బాగా ఆ జ్యూస్ అంతా దాంట్లో వేసేసానండి.
వేసేసి బాగా ఒకసారి కలబెడదాము. ఇందులో కలబెట్టేసినాక తగినన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసింది అండి. చూడండి, ఈ విధంగా రావాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. కొంచెం బంక బంకగా ఉంటుంది, ఎందుకంటే గోంగూర కాబట్టి. ఇది పులుపు ఉండదండి గోంగూర. వేసి బాగా మూత పెట్టేసి ఇక్కడ పక్కన మనం ఏం చేద్దామంటే బియ్యం కడిగి పెట్టుకుండేసినాను ఆల్రెడీ. ఇప్పుడు బియ్యానికి అన్నానికి మనం రెడీ చేద్దాము. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, లేకుంటే నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం వేడెక్కిన తర్వాత సేమియా అండి. సేమియాలు ఈ విధంగా కొంచెం లావుగా ఉండే సేమియాలు, మనం పాయసం చేసుకుంటాం కదా ఆ సేమియాలేనండి. ఈ విధంగా నలిపేసి సేమియాలు అందులో వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని టేస్ట్ బాగుంటుందండి. దీన్ని ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. నూనె వేడెక్కింది, దీన్ని బాగా కలుపుదాము. సేమియా ఎర్రగా వేగిపోవాలండి. మనం బియ్యం ముందే కొలుచుకుంటాం కదండి గ్లాస్తో. 2 గ్లాసులు బియ్యం అయితే 4 గ్లాసులు వాటరు, ఒకవేళ 4 గ్లాసులు బియ్యం అయితే 8 గ్లాసులు వాటరు, గ్లాసు బియ్యం అయితే 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వచ్చినాయండి. పక్కనే నీళ్లు వేడి చేసి పెట్టుకున్నాను. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు రెడీ చేసి పెట్టుకున్నానండి. నీళ్ళు పోసిన తర్వాత ఇది బాగా కలబెట్టేసి దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నామండి. ఒక చికెన్ ఉడుకుతుంది, పొంగు పట్టింది. మూత పెట్టేసి కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు వేయడం మర్చిపోయినాను, ఉప్పు వేసుకున్నాము.
మనకు రుచికి సరిపోయేంత అండి. మీరు బియ్యం ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి. 2 గ్లాసులు బియ్యానికి 2 గ్లాసులు సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చి బియ్యం వేసుకోవాలండి. బియ్యం ఆల్రెడీ కడిగి నానబెట్టాను. ఈరోజు సండే స్పెషల్ అండి. అవి కొంచెం నీళ్ళు పొంగొస్తానే ఉడికిపోయినాయండి నీళ్ళు కొడక. ఇప్పుడు బియ్యం ఇందులో వేసుకునేద్దాము. మనం కడిగి పెట్టిన బియ్యము. బియ్యం మొత్తం ఇందులో వేసేసుకొని బాగా ఒకసారి కలబెట్టేసి సేమియాలంతా బియ్యంలో కలిసే విధంగా కలబెట్టుకోవాలండి. ఎక్కువ కూడా కలపద్దు. ఇప్పుడు చూడండి, కలబెట్టేసి మూత పెట్టేసేయాలి. కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీయాలి. సగం ఉడికినట్టు మనకు తెలిస్తే కనుక ఇంకా బాగా ఒకసారి అట్టనేసి మూత పెట్టేసేయాలండి. చిన్న మంట మీద పెట్టేసేయాలి. అన్నం రెడీ అయిపోతుంది. స్లో పెట్టేసేయాలి. దీని మీద మూత పెట్టేద్దాము. చికెన్ కూడా ఆ పక్క బాగా ఉడికిపోయిందండి. నల్ల నిమ్మకాయ వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది అంటండి. చూడండి, బంక బంకగా ఉంది. చికెన్ రెడీ, అన్నం రెడీ అండి. ఇంకా అయిపోతుంది. మీకు నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.